Hello friends, good evening, good evening, good morning, good afternoon everyone. Let's jump into this video. Hi friends, నేనైతే ఈరోజు కేఆర్పురం నుంచి ఇక్కడ బై సారా ఫ్రైడే ఈవినింగ్ అవుతుందని అట్లా ఏమైనా తిందామని వచ్చాను. నోరు ఊరుతున్నది. ఇక్కడైతే నాకైతే ఇక్కడ రోల్ దొరికింది, సబ్రా కాతి రోల్స్. ఇక్కడ ఫేమస్ కాతి రోల్స్. ఇక్కడైతే ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. నేనైతే వచ్చాను. ఇక్కడ ఎక్కడ కదండి, ట్రెండ్స్ ఆపోజిట్లోనే ఉంటుంది. Trends near by Joyalukkas shops దగ్గరే ఉంటుంది. ఇది హైవే సైడే ఉంటుంది. ఈయనైతే మనకి, నేనైతే రెండు చెప్పాను, నేను నా ఫ్రెండ్ వచ్చారు. చికెన్ ఎగ్ రోల్ చెప్పాను. అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాడు ఆయన అయితే. ఆయన అయితే మంచిగా, నేనైతే చెప్పాను మనకైతే చిత్తూరోడు కదా, కారం ఉండాలి మాత్రం. అట్లే దోశ మీద తప్పు తప్పునేస్తున్నాడు వేడి వేడిగా గుడ్డు వేసుకుని. నేనైతే డబుల్ ఎగ్ రోల్ చెప్పానండి. సూపర్గా అయితే చేస్తున్నా. టేస్ట్ అయితే ఆల్రెడీ చేసేసాను, బట్ ప్రిపరేషన్ అయితే బాగానే చేస్తున్నాడు. చూడండి మీరు ఎలా చేస్తున్నాడు. ఆయన అయితే చాలా ఫ్రెండ్లీగానే మాట్లాడుతూ నాకు చాలా ఇది అవుతున్నాడు. అంటే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాడు అతను. అతనికైతే త్వరగా పోస్ట్ చేయండి, నేనైతే నేను చూడాలి, నేను ఈ వీడియోలో కనిపిస్తాను. ఎంత ఖుషిగా చేస్తున్నారు చూడండి, ఎంత హ్యాపీనెస్ అతనికైతే. మీరు ఈ పక్క ఎరసైనా వెళ్తే కేఆర్పురం ఆపో ఇక్కడ ట్రెండ్స్ ఆపోజిట్ ఆపోజిట్ దగ్గరే ఉంటుంది. ఆపోజిట్ కూడా కాదు, ట్రెండ్స్ సైడ్లోనే ఉంటుంది షాపు. కాతి రోల్స్, బర్గర్ షాప్స్ అన్నీ ఉంటాయి. మీరైతే సబ్రా కాతి రోల్స్కి విజిట్ అవ్వండి. ఇక్కడైతే ఆయన అయితే బాగా చేస్తున్నాడు, చేస్తాడు పెనం పైన వేసి. మళ్ళీ ఇంకొకసారి డబుల్ ఎగ్, ఇంకొకసారి ఎగ్ వేస్తాడు. డబుల్ ఎగ్ కాబట్టి చాలా అయితే టేస్టీగా చేస్తూ ఉన్నాడు. నేనైతే ఆయనతో మాట్లాడుతూ మాట్లాడుతూ చూడండి ఎట్లా చేస్తున్నానంటే, వేడి వేడిగా పెనం పైన వేసుకుంటూ అట్లా టేస్ట్ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుంది కదండి. నేనైతే ఎక్కువ ఆయిల్ వేయొద్దని చెప్పానండి అతనికి, ఎందుకంటే బయట ఆయిల్ ఎట్లుంటుందో తెలియదు కాబట్టి. ఎస్, ఫైనల్గా చేసేస్తాడు. లోపలైతే స్టఫింగ్ చేస్తున్నాడు ఆయన.
చూడండి, స్టఫింగ్ ఆల్రెడీ చేసుకున్న చికెన్ స్పైసీగా ఉండేది. తో నాకైతే చూడండి, మీరైతే చిల్లీ ఫ్లేక్స్ నా కోసం నేను ఒక ఒక దాంట్లో నాకు స్పైసీగా కావాలని నేను చెప్పాను కాబట్టి ఆయన ఒక చిల్లీ వేసి పెట్టాడు. తో చూడండి, మీ ముందర వేస్తున్నారు, చిల్లీ వేస్తాడు, మైనస్ అంతా ఇంకా వేస్తాడు, ఆనియన్స్ అన్నీ వేశారు. తో mayonnaise sauce, red sauce, flakes, నిమ్మకాయ కూడా పిండేశాడండి. అంతే, రోల్ రెడీ అయిపోయింది. మన రోల్ ఇచ్చేస్తారండి అట్లే. వేరే లెవెల్ టేస్ట్. ఏయ్, ఇంకా ఏంద్రా టేస్ట్ చేయకుండానే టేస్ట్ అంటావు అంటున్నారా? టేస్ట్ ఆల్రెడీ చేశాను కాబట్టి చెప్తున్నానండి. చూడండి, వేడి వేడిగా ఇచ్చాడండి రోల్ మాత్రం సూపర్. చూడండి, నేనైతే లాగిచ్చేస్తాను అయితే, అంత టేస్ట్. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్టయితే మీరు ఎప్పుడన్నా ఇటు సైడ్ వస్తే ఈయనకైతే సపోర్ట్ చేయండి. Sabra Kathi rolls, famous Kathi rolls. Prices కూడా రీ రియల్ పైన రీజనబుల్గానే ఉంటుంది. స్టార్టింగ్ ఎగ్ రోల్ వచ్చి fifty, double egg roll sixty. Prices మీరు కావాలంటే కూడా చూసుకోవచ్చు బ్యాక్ సైడ్. ఏ చూడండి మీరైతే, ఇక్కడ ఉంది నేను చెప్పింది ట్రెండ్స్ నియర్ బైలోనే ఉంటుంది షాపు, హైవే సైడే ఉంటుంది. మీరు ఏమన్నా విజిట్ అయితే ఈయనకైతే కొంచెం సపోర్ట్ చేయండి. ఈయనైతే ఆతృతతో వెయిట్ చేస్తున్నాడు మన వీడియో కోసం, ఎప్పుడు రిలీజ్ చేస్తారని. సబ్స్క్రైబ్ కూడా చేసి చేశారు. ఒకసారి విజిట్ అవ్వండి. ఏదో ప్రైజెస్ కూడా లిస్ట్లో ఉండే చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.